Hi friends, welcome back to our channel. Sri Krishna Sarees నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number 72A, 72B అయితే వస్తుంది. Guntur Vaishnavi ఏ బ్లాక్ అండి, opposite best price, Mangalagiri road, గుంటూరులో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి నారాయణపేటలో కూడా స్పెషల్ కలెక్షన్ that 2000కి 4 శారీ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఈ రోజు వచ్చేసరికి different types of saree collection అయితే చూపిస్తున్నానండి. సో స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో, లో బడ్జెట్లో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియోస్ని అయితే మిస్ అవ్వద్దు. అండ్ అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. సండే షాప్ ఓపెన్ అయితే ఉంటుంది. సండే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఆర్ courier ఫెసిలిటీ యూస్ చేసుకోవచ్చు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ పార్ట్ 3గా రిలీజ్ చేయబోతున్నానండి. డిజిటల్ క్వీన్ శారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఫ్రమ్ sri krishna sarees నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాము. ఈ ఎలా అండి దీని డీటెయిల్స్?
ఫ్రెష్ ఐటమ్ ఎంత?
ఫ్రెష్ ఐటమే. బాగా లైట్ వెయిట్ ఉన్నట్టుంది, గాలికి ఎగురుతా ఉంది.
అసలు Original quality.
Okay, item అయితే చాలా బాగుంది.
1000 అబోవ్ ఖరీదు బయట. ఫస్ట్ టైం పెడుతున్నాం మనం ఇది డిజిటల్ 450కి ఇస్తున్నాం.
ఓన్లీ 450 రూపీస్ అండి. డిజిటల్లోనే మీకు ఈ క్వాలిటీ పరంగా జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుందండి. క్వాలిటీ కూడా మీకు మెత్తగా ఉంటుంది.
ఇది ఒరిజినల్ అండి. ఇది కూడా
ఇది వచ్చరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ డిజిటల్ బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు. లైక్ 3D design style అయితే ఉంటుంది.
అవి ఆన్లైన్
అండ్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. Pure digital georgette sari collection అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఏది నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. బట్ స్టాక్ మాత్రం లిమిటెడ్గా అయితే ఉంది. బట్ బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. హెవీ వస్తుందండి మీకు ఫ్యాబ్రిక్ పరంగా కూడా. With blouse, all over sari.
blouse, sari
Wow కదా, ఓపెన్ చేసిందే అడగద్దు, ఎందుకంటే ఏదో 1 or 2 పీసెస్ ఓపెన్ చేస్తాను.
అన్ని బంగారాలే
అన్నీ బాగుంటాయి డిజిటల్ డిజైన్స్ కాబట్టి ఏది కట్టుకున్నా సూపరే అండి. జస్ట్ మీరు కలర్ చెక్ చేసుకోండి, ఏ డిజైన్ అయినా బాగుంటుంది వీటిలో అయితే వచ్చేసరికి. ఎందుకంటే టూ డిఫరెంట్, ఒకదానికి ఒకదానికి అస్సలు సంబంధం అయితే ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్లోనే ఇదిగోండి సేమ్ పీసెస్ కూడా ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళకి.
ఉంటాయి.
ఓన్లీ 450 అండి.
అసలు డిజైన్స్ నాకే అర్థం కావట్లా.
అవును, ఇవి అసలు అర్థం కావు మనకి ఓపెన్ చేస్తే కానీ. ఓన్లీ 450 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ గ్రీన్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్. బ్లౌజ్ కూడా బాగుంది. అలోవా శారీ విత్ పళ్ళు, చక్కగా రిచ్ పళ్ళుస్ అయితే ఇస్తున్నారు. శారీ కూడా చాలా రిచ్గా అయితే ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా మెత్తగా మంచి ఫాలింగ్ మెటీరియల్తో అయితే చూపిస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు కదా మీరే.
మంచి చాక్లెట్ అండి. లైట్ చాక్లెట్కి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్లోనే పెసర గ్రీన్, సంపంగి గ్రీన్ ఇలాగ షేడ్స్ అయితే వస్తాయి.
కొన్ని డబల్ డబల్ కూడా వస్తాయండి.
ఇదిగోండి, సేమ్ పీసెస్ కూడా అయితే ఉన్నాయి. కావాలనుకుంటే ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్గా తీసుకోండి, చాలా బాగుంటుంది సేల్ చేసుకునే వాళ్ళకి. అండ్ బొటిక్స్ వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ కలెక్షన్ అయితే. ఏదైనా డిజైన్ బ్లౌజెస్తో ప్యారప్ చేసినా కానీ మీరు సేల్ చేసేసుకోవచ్చు అలా కూడా. అసలు చూడండి.
ఈ వీడియో చూసి పంపిస్తే ఆర్డర్ క్యాన్సిల్ అండి. లోకల్ వచ్చే వాళ్ళు ఫోన్పే అయితే లేదు, క్యాషే కావాలి.
ఓకే, సో డైరెక్ట్గా విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకుంటాము అనుకుంటే మాత్రం
సార్ నాకు ఫోన్పే ఉన్నా సరే మీకు నా శారీ అయితే ఇయ్యం, క్యాష్ ఉంటే ఇస్తాం.
ఓకే, క్యాష్తో మాత్రం విజిట్ చేయండి, లిక్విడ్ అమౌంట్తో. ఫోన్పే, గూగుల్ పే అయితే డైరెక్ట్ వచ్చే వాళ్ళకి not allowed అండి. ఓన్లీ ఏదైనా ఆన్లైన్ తీసుకునే వాళ్ళకి మాత్రమే మీకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అనేది యూస్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొక సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. వావ్, పికాక్ బ్లూలో లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది ఇది విత్ పళ్ళు. అసలు ఓపెన్ చేస్తే ఒక దానిని మించి ఒకటి కలెక్షన్. ఓన్లీ 450 రూపీస్ పడుతుంది.
450 పెట్టింది.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి కూడా మీకు నెమలికంఠం కలర్ కాంబినేషన్లో అసలు నవరంగులు కలిపిన సారీ కలెక్షన్ ఇవన్నీ కూడాను. ఓన్లీ అంటే ఓన్లీ the price వస్తుంది.
నీకు కూడా మంచి చిట్కాలు మారుతున్నారే.
అసలు కలర్స్ అలా ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి ఒక చీరలో తీసుకుంటే మాత్రం. వావు కదా. సో రెండు కళ్ళు చాలట్లేదండి నిజంగా డిజైన్స్ చూడడానికి.
అసలు నాకల్లా నాకు అర్థం కావట్లేదు అసలు.
నెక్స్ట్ ఏది వచ్చిద్దా, నెక్స్ట్ ఏది వచ్చిద్దా,
అటు చెప్తున్నా చీర, ఇటు చెప్తున్నా, ఎటు వస్తుందో బోర్డర్ అని.
అవును అర్థం కావట్లేదు. చక్క పెద్ద పెద్ద బంచెస్ అయితే వచ్చేసినాయి ఈ సారీలో. ఇది విత్ బ్లౌజ్ ఏది ఏటు వస్తుందో కూడా చెప్పలేకపోతున్నాము, అంత బాగుంది డిజైన్. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కంటారా అసలు నెక్స్ట్ నెమలి డిజైన్ వేసేయండి, చాలా బాగుంది ఇది.
మన పేరే
వావ్ కదా, చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే మీరే చెప్తారండి ఎంత బాగుందని. చక్క పెద్ద పెద్ద నెమళ్ళు వచ్చేసినాయి. వావ్, పళ్ళు పాట ఆల్ ఓవర్ శారీ కూడా అలాగే వచ్చింది. కలర్ కూడా చాలా యూనిక్ కలర్ అండి. విత్ బ్లౌజ్ కూడా simply super.
Stock limited
okay, ఒక 100 శారీస్ ఉంటాయా? 100 కూడా లేవు కదా.
లెక్కేలు అసలు.
ఓకే, that మీకు కొన్ని డబల్ కూడా అయితే వచ్చినాయండి.
డబుల్ వస్తే మంచిది, అందరూ కలుతాయి ఇక.
Next beautiful green colour combination and అలాగే గ్రే షేడ్లో కూడా అయితే వస్తుంది.
డార్క్ గ్రీన్ అండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అలా అయితే చూపిస్తున్నాను.
ఓపెన్ చేయాలి, నాకు కూడా ఉంది లోపల కడుపులో ఆత్మారామం గోల పడుతున్నాను.
అసలు కొంచెం టైం ఉంటే నేను మొత్తం ఓపెన్ చేయించేదాన్నండి డిజైన్స్. ఇది చూసారా, పెద్ద ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ దీనిలో ఇదిగోండి సేమ్. సో ఇది కూడా ఓపెన్ చేస్తున్నారు రాముగారు. పళ్ళు, బ్లౌజ్. ఓన్లీ 450యే పడుతుందండి. చక్కగా ఫ్రెష్ ఐటము మీరు తీసుకొని బాక్సెస్లో పెట్టేసుకొని సేల్ కూడా చేసుకోవచ్చు. డబుల్ ప్రాఫిట్కి 800 900 పైనే సేల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ అయితే. అంటే మీకు ఫ్యాబ్రిక్ పరంగా అంత సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. సండే షాప్ ఉంటుందండి, చక్కగా సండే విజిట్ చేసేయండి. వాళ్ళ సాటర్డే కదా, రేపు సండే. ఈ లోపు ఉంటాయో లేదో తెలీదు, మనం వీడియో వెంటనే అప్లోడ్ చేసేస్తాం కాబట్టి. సో ఇలా సేమ్ పీసెస్ వచ్చినాయి, 3 పీసెస్. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్యూర్ జార్జెట్లో హెవీ క్వాలిటీతో వస్తుంది. ఓన్లీ 450 మనకి బడ్జెట్లో వస్తున్నాయి డిజిటల్ శారీస్. చక్క ట్రెండీ లుకింగ్ అయితే వస్తుందండి ఈ శారీస్.
షేడ్ మార్క్
డిజైన్ కూడా వేరే అసలు బాగుంది. Sky blue, wow, light colours ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. All over design light colour combination మీద.
క్వాలిటీ చూసారు ఎలా ఉందో.
క్వాలిటీ ఫస్టే చూసాను, మీరు ఫస్ట్ శారీ ఓపెన్ చేశారు కదా అప్పుడు. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకొక సారీ ఓపెన్ చేస్తున్నారు బ్లూ షేడ్తో. మొత్తం పేస్టల్ షేడ్స్ వచ్చాయి. పళ్ళు బాగుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
బ్లౌజ్.
With blouse. చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది కలర్. పళ్ళు, ఆల్ ఓవర్ సారీ. వావ్, చాలా బాగుంది.
బ్లౌజ్.
With blouse. ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. లైట్ కలర్ కాంబినేషన్ విత్ పళ్ళు, blouse, all over sari.
పళ్ళు వస్తుంది. Final sari.
Okay, last but not least అండి, పీకాక్ డిజైన్. <laughs> ఇందాక ఓపెన్ చేశారు కదా, బట్ సేమ్ పీసెస్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరు ఫాస్ట్గా మెసేజ్ పెడితే వాళ్ళకేనండి. అండ్ స్క్రీన్ షాట్స్ తీసి పెట్టండి, టీవీలో కాకుండా.